G news peoples voice స్వాగతం. నేను మీ శైలజ. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై మనతో చర్చించడానికి మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు రామ్మోహన్ గారు. Hello sir.
నమస్తే.
సో చూస్తున్నారు కదా సార్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రతి ఒక్క రంగానికి ఇంత కొంత అమౌంట్ని బడ్జెట్ చేస్తుంది. సో దీనిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు ఈ సంవత్సరం మనకు కొత్తగా మన కొత్త బాడీ అంటే ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత పూర్తికాలం బడ్జెట్ అనేది మొన్న సమర్పించారు పార్లమెంట్కి.
అవును,
మరి ఈ బడ్జెట్లో చూసుకున్నప్పుడు ప్రధానంగా ఏంటంటే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ప్రస్తుతానికి పూర్తి మెజారిటీ లేదు కాబట్టి మిశ్రమ అంటే అలయన్స్తో కూడిన సపోర్ట్తో కూటమి గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ సంకేతాలు అనేది మనకు స్పష్టంగా కనబడుతున్నాయి.
కూటమి. ఓకే
ఎందుకంటే నిధుల కేటాయింపు ఏ రకంగా జరిగిందంటే ఇటు రాష్ట్రాల వారీగా కూడా ఇప్పుడు ముఖ్యంగా బీహార్ రాష్ట్రానికి కానీ ఈ అయితే మన ఆంధ్రప్రదేశ్ కానీ కొంత నిధులు ఎక్కువ కేటాయించడము, దాంతోపాటు రొటీన్గా వాళ్ళు రొటీన్గా కొన్ని ఏదైతే ఉంటాయో ప్రజా సంక్షేమం కోసం అని చెప్పి రొటీన్గా చేసే కార్యక్రమాలు కూడా దాంట్లో ఇమిడి ఉన్నాయి.
ఓకే
అయితే ఇక్కడ ప్రధానంగా మనకు చర్చ ఏంటంటే ఓవరాల్ బడ్జెట్ మీద కాకుండా ఈ బడ్జెట్లో సామాన్యులకు ముఖ్యంగా రెండు అంశాలు మనం చర్చిద్దాం మేడం. ఈ రెండు అంశాలలో ఏంటంటే ఒకటి ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వండి, తర్వాత ఈ చిన్న రిటైల్ సేవింగ్స్ వాళ్ళు ఉంటారు కదా, బ్యాంక్ సేవింగ్స్ కానీ లేదా మ్యూచువల్ ఫండ్స్లో సేవింగ్స్ కానీ, ఈ రకరకాల సేవింగ్స్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ బడ్జెట్లో చాలా అనేది ఎఫెక్టివ్గా ఉందన్నమాట.
ఓకే ఓకే
ఎందుకంటే ఈ మధ్యతరగతి వాళ్ళకు, ఈ మధ్యతరగతి ఈ పేదవాళ్ళు అయితే కాదు కానీ మధ్యతరగతి వాళ్ళకు, ఎగువ మధ్యతరగతి వాళ్ళకు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఈ స్లాబ్స్ ఏదైతే IT slabs ఏవైతే ఇచ్చారో ఆ IT slabs ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకు పెద్దగా ఉపయోగం ఏమి ఉండదు, ఉల్టా వాళ్ళకు నష్టమే కలుగుతుంది.
ఉండదు.
రెండోది వచ్చేసి ఈ రిటైల్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటారు, వాళ్ళ పిల్లల చదువుల కోసము, పెళ్ళిళ్ళ కోసము, ఏదో రకంగా వాళ్ళు చీటీలేసు లేదనుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకు విత్డ్రావల్స్ ఏవైతే చేసుకుంటారో వాళ్ళకి అవసరాలు రీత్యా అప్పుడు ఏంటంటే ఇంతకుముందు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండే, ఇప్పుడు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ చేశారు.
ఓకే
దీని ద్వారా ఏంటంటే ఎంటైర్ ఇండియాలో కూడా ఈ ఈ మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్ ఈరోజు ఐదు లక్షల ఐదు లక్షల యాభై ఐదు లక్షల కోట్ల మీద టర్న్ ఓవర్ అనేది జరుగుతుంది రిటైల్ ఇన్వెస్ట్మెంట్స్.
ఓకే ఓకే
దీని ద్వారా ఏంటంటే ఈ ఈ ట్యాక్సెస్ పెంచడం ద్వారా వాళ్ళకు భారీ నష్టం అనేది జరుగుతుంది.
ఓకే ట్యాక్స్ ఎంప్లాయీస్కి పరిశ్రమ.
ఈ ఇప్పుడు ఉదాహరణకి మీరు లక్ష రూపాయలు ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక లక్ష రూపాయలు ఒక మ్యూచువల్ ఫండ్లో పెట్టారు మేడం.
ఓకే
వన్స్ పెట్టారు, వన్స్ పెట్టినా మీరు ఒక two years three years four years తర్వాత పెరిగితే తీసుకుందామన్న ఆలోచనలో లాంగ్ టర్మ్కో పెడతారు. ఇప్పుడున్న స్లాబ్ అంటే ఇప్పటివరకు పెట్టిన వాళ్ళు కూడా తీసినా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పోయేది ట్వంటీ పర్సెంట్ పోతుంది.
ఓకే, అంటే ఇప్పుడు కటింగ్స్ ఎక్కువ
అంటే ఆదాయం మీద లక్ష రూపాయలు పెట్టారు, లక్ష రూపాయల మీద మీకు ఒక యాభై వేలు ఆదాయం వచ్చింది.
ఆదాయంలో వాళ్ళు ట్వంటీ పర్సెంట్ తీసుకుంటారు గవర్నమెంట్.
ఆదాయంలో ట్వంటీ పర్సెంట్ గవర్నమెంటే కట్టాలి. ఇంతకుముందు టెన్ పర్సెంట్ ఉండే.
ఓకే,
మరి ఇది ఈ రిటైల్గా సేవింగ్ చేసుకునే వాళ్ళు కూడా నష్టమే కదా ఒకటి.
నష్టమే చాలా.
రెండోది ఇల్లు కొన ఇల్లు కొనడం. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళ ఈ పట్టణ ప్రాంతాలలో ఉన్న వాళ్ళకు కానీ దేశంలో ఉన్న వాళ్ళకు కానీ ఇల్లు కొనడం అనేది ఒక కల. ఫ్లాట్స్ కానీ ఇంకా ఏ రకం కూడా ఇల్లు కొనడం అనేది, ఈ ఇల్లు కొనడం అనేది కూడా స్లాబ్ ఎట్లా తెచ్చారంటే వాళ్ళు ఇక రిజిస్ట్రేషన్ ఇప్పుడు కొనేటప్పుడు ఒక రేటు ఉంటుంది, మళ్ళీ నాలుగు సంవత్సరాలకు అమ్మేటప్పుడు ఒక రేటు ఉంటుంది, లేదా పది సంవత్సరాల తర్వాత అమ్మేటప్పుడు ఒక రేటు ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ రేట్స్ లింకప్ చేస్తూ దాని మీద కూడా రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసింది గవర్నమెంట్, దాని మీద కూడా ట్యాక్సెస్ విధించడము ఇలాంటివి అనేది ఈ మధ్యతరగతి వర్గాలకు కానీ అటు ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు బ్యాక్డోర్ ఏం ఇన్కమ్స్ ఉంటే మనకు తెలియదు, ప్రస్తావన అక్కర్లేదు.
ఓకే ఓకే, ఎఫెక్ట్. అవును.
ఇండోర్ అంటే రైట్ వేలో వచ్చే ఆదాయాల మీద స్లాబ్ IT ఉద్యోగులు కానివ్వండి వాళ్ళ డిడక్షన్ అయ్యే థర్టీ పర్సెంట్. ఇప్పుడు more than ten fifteen lakhs ఉంటే వాళ్ళకి థర్టీ పర్సెంట్ డిడక్షన్ జరుగుతుంది, అది షేరమామూలే.
ఓకే
ఇప్పుడు దీంట్లో కూడా ఈ స్లాబ్స్ పెట్టినంత మాత్రాన ఇటు IT ఉద్యోగులకు ఉపయోగం లేదు, ఇటు గవర్నమెంట్ సెక్టర్ల ఉద్యోగులకు కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టర్ ఉద్యోగులకు ఈ ప్రభుత్వం అనేది ఏ రైతులు వాళ్ళకు వర్తించకుండా చేసింది ఫస్ట్.
ఓకే,
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులలో ఎవరున్నారు మేడం? కనీసం ఇరవై ఐదు వేలు జీతం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, యాభై వేలు జీతం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
అందరికీ లక్షలలో జీతాలు లేవు కదా.
లేదు.
మరి ఈ వీళ్లకు ఈ ఏ రకంగా కూడా సంక్షేమ పథకాలు అందవు, వాళ్ళకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ అందవు, ఫీజు రియంబర్స్మెంట్లో అందవు వాళ్ళకు.
అవును సార్, అది అవును, ఉండవు, ఏది ఉండదు.
మరి ఇదొక హెడేక్ వాళ్ళకు ఉందనుకుంటే మళ్ళీ ఈ స్లాబ్స్ పెట్టడం ద్వారా కూడా వాళ్ళకు పెద్దగా ప్రయోజనం అనేది లేదు.
ఓకే
కాబట్టి ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే ఈ నరేంద్ర మోడీ సర్కార్ ఏదైతే ఉందో గత బడ్జెట్లోనేమో ఒక లక్ష నలభై వేల కోట్లు ఈ కార్పొరేటివ్ సెక్టర్స్కి మాఫ్ చేసి మాఫ్ చేసి కార్పొరేట్ శక్తులు వీళ్ళ వెనకాల నడుస్తున్న వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించారు.
పే- అవును. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు అది నడుస్తూనే ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఇన్వెస్టర్స్కి ఐదు లక్షల కోట్ల టర్న్ ఓవర్ జరుగుతున్నటువంటి ఈ చిన్న రిటైలర్స్ ఇన్వెస్ట్మెంట్కి ఇది ఒక పెద్ద దెబ్బ అన్నమాట.
ఓకే.
దీని ద్వారా కూడా షేర్ మార్కెట్, ఈ mutual funds market, share market అనేది ఒక బడ్జెట్ కంటే ముందు తర్వాత కూడా అప్ డౌన్స్ కరెక్షన్ అయ్యింది.
ఓకే.
కరెక్షన్ అయినా కూడా మళ్ళీ కోలుకుంటుంది.
ఉమ్.
కానీ ఇది కూడా ఇప్పుడు నల్లధనాన్ని తెల్ల తీసుకొస్తామన్న నరేంద్ర మోడీ
ఉన్నదంతా ఊడ్చుకుంటున్నట్టుంది.
ఇప్పటి వరకు ఉన్నదంతా ఊడ్చిపెడుతున్న కార్పొరేట్ సెక్టర్లకు ఒకటి, మరోపక్క ఏంటంటే చిన్న ఇన్వెస్టర్లు పొదుపు చేసుకుంటే వాళ్ళకు వచ్చే ఆదాయంలో టెన్ పర్సెంట్ పోయి ఫిఫ్టీన్ పర్సెంట్ పోయి ట్వంటీ పర్సెంట్ డిడక్షన్ అనేది ఇది ఏ రకంగా ఉంటుందని ఆలోచించు,
ఓకే. పెద్ద నష్టమే కదా సార్ యాక్చువల్లీ.
భారీ నష్టం ఇది. కాబట్టి ఈ నరేంద్ర మోడీ సర్కారు విషయంలో ఆలోచించవలసింది ప్రజలు. ముఖ్యంగా ఏ ఏ ప్రజలు ఆలోచించాలి, ఈ అల్పాదాయ వర్గాలు కాకుండా మధ్యతరగతి ప్రజలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఈ రిటైల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే సేవింగ్స్ చేసుకుంటారో వీళ్ళందరూ కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి మాత్రం ఈ బడ్జెట్ ద్వారా తీవ్ర నష్టం జరగబోతుంది, తీవ్ర నష్టం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏదో లక్ష రూపాయలు అక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటారు, లేదా నెలకు ఐదు వేలు రెండు వేలు సేవింగ్ చేసుకుంటూ పోతారు. ఒక సంవత్సరం నాకు నాలుగు సంవత్సరాల తర్వాత రిటర్న్ రిటర్న్ తీసుకోవాలనుకున్నప్పుడు దాని లక్ష రూపాయలు వైట్ మనీ వస్తుంది.
అవును, వస్తాయి
మళ్ళీ ఆ వైట్ మనీని కూడా వాళ్ళు ట్వంటీ పర్సెంట్ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టే పద్ధతి అనేది తీవ్రంగా విమర్శలు ఎదుర్కొంటుంది ఒకటి.
కరెక్ట్.
రెండోది జిఎస్టీ విధానం, వన్ నేషన్ వన్ జిఎస్టీ విధానం తీసుకొచ్చిన తర్వాత ఈరోజు లేటెస్ట్గా ఒక రెండు ఒక వన్ డే బ్యాకే తెలంగాణలో ప్రభుత్వం నేత సోమేష్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జిఎస్టీ కుంభకోణం జరిగింది.
ఓకే.
ఈ కుంభకోణాలు అంటే జిఎస్టీ అంత పకడ్బందీగా చేసినా కూడా ఇట్లా జి జిఎస్టీలో కూడా కుంభకోణాలు జరుగుతున్నాయి.
అందులో కుంభకోణం ఏముంటుంది సార్ అసలు? అవునా?
జిఎస్టీ అనేది ఇప్పుడు మనం బట్టలు కొననీకపోతే జిఎస్టీ, ల్యాండ్ కొననీకపోతే జిఎస్టీ, ఏదన్నా సూపర్ మార్కెట్లో డిమార్ట్ పోయినా, ఏదన్నా సూపర్ మార్కెట్ పోయినా వెయ్యి రూపాయలు రెండు వేలు కొన్నా జిఎస్టీ.
అవును. అవును.
ఇలా ప్రజల నుండి వసూలు చేస్తున్నటువంటి ఈ జిఎస్టీ విధానం అనేది మరి దీంట్లో కూడా ఈ ఈ దీంట్లో కూడా బడాబాబులు, ఈ బడాబాబులు అంటే ఇండస్ట్రియలిస్ట్
ఓకే.
బడాబాబులు కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయల జిఎస్టీ పెండింగ్ ఇప్పటికీ ఉంది, వాళ్ళు కట్టకుండా ఉన్నారు.
ఓకే. వాళ్ళు కట్టకుండా.
ఒకటి జిఎస్టీ ఎగివే ఎగివేత దాంట్లో కూడా తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు ఈ సోమేష్ కుమార్ మాజీ సిఎస్ మీద కేసు ఫైల్ చేయడం జరిగింది.
ఓకే.
అంటే ఈ గద్దలు అంటే ఈ గద్దలు ఆల్రెడీ పకడ్బందీ నరేంద్ర మోడీ సర్కారు ఉన్నా ఏది ఉన్నా ఒక పక్క దోపిడీ అనేది జరుగుతుంది. ఈ సామాన్య ప్రజలు ఇల్లు కొననీకి పోతే దాని మీద ట్యాక్స్, ఈ రకమైనటువంటి బడ్జెట్ని ఏ రకంగా చూడాలనేది మాకు అర్థం కాని పరిస్థితి.
అవి మాత్రం కరెక్ట్గా కట్టించుకుంటారు.
ఈ ప్రజా వ్యతిరేక బడ్జెట్ ఇది. ఈ ప్రజా సంక్షేమాల కోసం వాళ్ళు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కొన్ని ప్రజా సంక్షేమాలు తీసుకొచ్చారు.
ఓకే.
కానీ ఒకటి లేదా మిశ్రమ గవర్నమెంట్ ఉంది కాబట్టి కొంత వాళ్ళు తీసుకొచ్చారు తప్పించి ఈ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఈ ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు కానీ ఈ సంప ఇంకా దిగువ స్థాయి ప్రజలకు, పేద ప్రజలకు కానీ ఒరిగేదైతే పెద్దగా ఏం లేదు ఇది.
అంటే ఇలాంటి నిర్ణయాల వల్ల లాస్ట్ టైం మొన్న ఎలక్షన్లోనే చూసినాం, ఆల్మోస్ట్ భారీ మెజార్టీతో గెలిచిన బీజేపీ మొన్న ఎలక్షన్లో కూటమితో ఏర్పడాల్సి వచ్చింది.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు తర్వాత జరిగిన ఇప్పుడు తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ సీట్లు కోల్పోవడం జరిగింది.
సో నెక్స్ట్ టైంకి కూడా ఇలాగే పరి ఉంటే ఈ పరిస్థితులు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు కదా సార్. అవును.
ఇప్పుడు త్రిపురలో మేఘాలయలో ఎలక్షన్ జరగబోతున్నాయి.
ఓకే.
అక్కడ కూడా సర్వేస్ ఏంటంటే బీజేపీకి వ్యతిరేకంగానే ఉన్నాయి.
ఓకే.
ఈ రానున్న ఎలక్షన్స్ ఉత్తరప్రదేశ్ ఉన్నాయి, పంజాబ్ ఉంది, హర్యానా ఉంది, ఇలాంటి కొన్ని రాష్ట్రాలు ఏవైతే జరగబోతున్నాయో ఇది కూడా ఇది కూడా అనేది భారతీయ జనతా పార్టీకి కొంత ఇబ్బందికరంగానే ఉంటాయని విశ్లేషకులు అంటున్నారు. మరి ఇది మనం వేచి చూస్తే కానీ అర్థం కాదు. ఎందుకంటే ఈ భారతీయ జనతా పార్టీ సర్కారు పది సంవత్సరాల నుండి మధ్యలో రెండు సంవత్సరాలు కోవిడ్ వదిలేసి లేదా ఇప్పటి వరకు కూడా ఉచిత బియ్యం
ఓకే.
అంటే ఒకరికేమో జీడిపి రేటు పెరిగిందంటారు,
అవును.
సబ్కే సాత్ సబ్కా వికాస్, లేదంటే ఆత్మ నిర్భర్ భారత్, ఇలాంటి స్లోగన్స్ అన్నీ ఇచ్చుకుంటూ పోతారు వీళ్ళు. కానీ ఉపయోగం ఏం కనబడతలేదు అక్కడ.
ఓకే.
ఎందుకంటే ఇప్పటివరకు ప్రజలకు, పేద ప్రజలకు ఉచిత బియ్యం ఎందుకు ఇస్తున్నారు? పదేళ్ళల్లో భారతదేశం ఇంత అభివృద్ధిలోకి వెళ్ళింది జీడిపి, మరి ఫ్రీ రైస్ ఎందుకు ఇస్తున్నారు?
అవును.
పేదలు తగ్గాలి కదా, తగ్గడం లేదే, పెరుగుతున్నారు.
లేదు, పెరుగుతూ ఉన్నారు ఇంకా.
బాగుపడుతున్నవారు కార్పొరేటివ్ సెక్టర్స్, కార్పొరేటివ్ సెక్టర్స్ నుండి వీళ్ళకి ఫండింగ్ అందుతుంది.
అంతే. అవును.
అదైతే చంద్రచూడ్ ఆల్రెడీ ఎలక్షన్ ఎలక్ట్రల్ బాండ్స్లో అన్ని అనేక విషయాలు బిఫోర్ ఎలక్షన్స్ బయటకు వచ్చాయి.
అవును.
ఏ పెద్ద దొంగ అంటే ఈ రాజకీయ పార్టీలన్నీ దొంగలే.
అన్నీ అంతే.
గజ దీంట్లో గజ దొంగ ఎవరు, పిల్ల దొంగ ఎవరు, ఇవి మనకు ప్రజలకు ముందు స్పష్టంగా అర్థమవుతుంది.
Okay.
కాబట్టి ఈ బడ్జెట్ మీద ఇంతకంటే ఎక్కువ మనం చర్చించలేము. రానున్న రోజుల్లో వేచి చూద్దాం madam.
Okay sir, thank you.